Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. మనిషికి జీవితంలో అన్నిటికన్నా విలువైన సంపద డబ్బు, బంగారము, బంధాలు, అనుబంధాలు కావు. మరి ఏంటి అని అంటారా? మీ జీవితంలో నీకు అన్నిటికన్నా విలువైంది నీ దేహం. అన్నిటికన్నా విలువైన సంపద నీ శరీరం. ఎందుకంటే ఆ శరీరంతోనే బంధాలు వచ్చాయి. ఆ శరీరం ఉండబట్టే ఈ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, ఇల్లు, వాకిలి, డబ్బు అన్నీ సంపాదిస్తున్నావు. ఆ శరీరమే లేకపోతే నువ్వేమీ చేయలేవు. ఇవన్నీ పోతే సంపాదించుకోగలరు, కానీ శరీరం పోతే తిరిగి రాదు. అందుకే నీ దేహాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి కావలసిన ఆహారము, నీరు, విశ్రాంతి అన్నీ ఇస్తూ అనవసర వ్యసనాలు అలవాటు చేసుకోకుండా, ఆ శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్టు నీ అవసరాలకు వాడుకోకుండా ఒక దేవాలయంలా చూసుకోవాలి. కొన్ని కోట్ల రూపాయలు విలువైన ఆర్గాన్స్ ఆ శరీరంలో నిక్షిప్తమై ఉన్నాయి. వాటి ఖరీదు కట్టాలి అంటే నీ జన్మ జన్మలు సరిపోవు. కాబట్టి నీకు అన్నిటికన్నా ఖరీదైన సంపద నీ శరీరం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.